ప్రస్తుతం నా దగ్గర ఉన్న ఫిగర్స్లో ఆ బైఫర్కేషన్ లేదు బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బైఫర్కేషన్ కూడా ఇస్తాం నో దట్ ఫిగర్ విల్ కమ్ ఇంకా బికాజ్ నామినేషన్ వస్తాయి నామినేషన్ వచ్చిన తర్వాత దీన్ని అప్లోడ్ చేయాలి అప్లోడ్ చేసేసి అప్పుడు ఎగ్జాక్ట్ ఫిగర్ ఉంటుంది అండ్ ఇట్ విల్ టేక్ అనదర్ వన్ ఆర్ టూ అవర్స్ ఫర్ అస్ టు గివ్ ద నంబర్ బై సెవెన్ సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్ ఓ క్లాక్ ఐ కెన్ సెండ్ మీ వాట్సాప్లో అందరికి పంప చేస్తాం अटे कैंपेनिंग एंड फारटी एट अवर्स बिफोर् द टाइम ऑफ क्लोजर ऑफ पोल ऑन एग्जापल 6 पीएम इज क्लोजर ऑफ पोल सो 6 पीएम की कैंपेनिंग है అంటే కంప్లైంట్స్ మనకు రోజు డిఫరెంట్ క్యాడర్స్ మీద వస్తూ ఉంటాయి సీనియర్ ఆఫీసర్స్ మీద కంప్లైంట్ కూడా వచ్చింది ఎలక్షన్ కమిషన్కి వెళ్ళింది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఇట్లాంటి కంప్లైంట్స్ మీద రియెక్ట్ అవ్వడానికి వేరే దే యూస్ డిఫరెంట్ మెథడ్స్ అంటే దే హ్యావ్ దేర్ ఓన్ మెథడ్ ఆఫ్ ఎన్క్వైరీ ఇన్ దిస్ దీస్ కంప్లైంట్ దే హ్యావ్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఆన్ దీస్ కంప్లైంట్స్ దెన్ దే సెండ్ ద కంప్లైంట్ టు సీ ఆఫీస్ టు గెట్ ద ఎక్స్ప్లెనేషన్ ఫ్రమ్ ద కన్సర్న్ ఆఫీసర్ సో ఈ సీనియర్ ఆఫీసర్స్ మీద వచ్చిన కంప్లైంట్లో ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం కోసం నాకు వచ్చింది ఐ హెవ్ టేకన్ ద ఎక్స్ప్లెనేషన్ ఫ్రమ్ ఆల్ ద ఆఫీసర్స్ అండ్ సెండ్ ఇట్ టు ద కమిషన్ కమిషన్ ఈ ఎక్స్ప్లెనేషన్ చూసిన తర్వాత తర్వాత వాళ్ళ పద్ధతిలో ఎట్లా ఎంక్వైరీ చేస్తారో ఇంటెలిజెన్స్ ఇన్పుట్ తీసుకుంటారు దే విల్ టేక్ దేర్ ఓన్ డిసిషన్ సో వీ హ్యావ్ టు వెయిట్ ఫర్ ద్యాట్ డిషన్ నో నో ఇంటెలిజెన్స్ అంటే వాళ్ళు దే డోంట్ యూస్ ద ఇంటెలిజెన్స్ ఆఫ్ స్టేట్ వాళ్ళ ఇంటెలిజెన్స్ అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కాదు వాళ్ళ నెట్వర్క్ చెప్తున్నాను ఎస్ ఎస్ ఎవ్రీబడి హూ ఇస్ దేర్ ఇన్ ద కంప్లైంట్ ద ఎక్స్ప్లెనేషన్ హెజ్ బిన్ టేకన్ ఫ్రమ్ ఎవ్రీబడి అండ్ దెన్ సెండ్ ఇట్ టు ద కమిషన్ అంటే దాట్ ఆల్సో ఈసీఐకి వన్ పార్టీ హ్యాస్ గివన్ కంప్లైంట్ ఆర్ వన్ లీడర్ హ్యాస్ గివన్ కంప్లైంట్ దట్ పెన్షన్ విషయంలో దే కుడ్ హ్యావ్ డన్ త్రూ డైరెక్ట్లీ హౌస్ టౌ చేసి ఉండొచ్చు తర్వాత ఇన్కన్వీన్స్ వల్ల కొంతమంది చనిపోయారు ఆ రిపోర్ట్ కూడా త్రూ ద డిపార్ట్మెంట్ ద డిపార్ట్మెంట్ కన్సర్న్ ఏముంది ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళతో అడగడం జరిగింది ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరిగింది దెన్ నిర్ణయాలు తీసుకోవడానికి డిసిషన్స్ కుంటున్నానా వాదన ప్రజల్లో ఉండదంటారా దీనివల్ల అంటే వన్ థింగ్ యు సీ వెన్ యు టేక్ ఎక్షన్ దెన్ యు కెనాట్ టేక్ యాక్షన్ ఆన్ ది బేసిస్ ఆఫ్ సింపుల్ కంప్లైంట్ మీరు కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి యాక్షన్ తీసుకోలేదో కాబట్టి ఏం చేయడం లేదు దిస్ ఇస్ నాట్ కరెక్ట్ అండ్ వెన్ ఇట్ వెన్ ఇట్ రిలేట్స్ టు సీనియర్ ఆఫీసర్స్ దెన్ ఇంకా జాగృతగా తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ ఫస్ట్ స్టెప్ ఏ కంప్లైంట్ వచ్చినప్పుడు దే ఆస్క్ ఫర్ ఎ ఫ్యాక్చువల్ రిపోర్ట్ Factual report, they will send it to the state to CEO office. CEO office, then who are the persons who are involved in these things? Explanation collect chase in then a factual report is sent to Commission. That is only one part of the election commission's process. Second part is that they they have their own sources of information where they get it. They have political parties feedback, they have bureaucratic feedback. They have uh, feedback from uh, intelligence agencies of central government of India. So, any choice in they have to take a decision, and uh, after taking that decision, after re reaching a conclusion, then only they will go forward for uh, action. Sir, so, mm -hmm. CM, CM, mm -hmm. ఎలక్షన్ కమిషన్ ఆ నైటే పోలీస్ ఆబ్జర్వర్ దీనిపైన హీ ఆస్ట్ రిపోర్ట్ సో నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సెకండ్ అగైన్ ఐ వాజ్ ఆస్ట్ టు కాల్ ద సిపి అండ్ దెన్ గెట్ ద లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ సో నాకు ఇచ్చిన నిన్నటి వరకు ఇచ్చిన వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తర్వాత డైలీ రిపోర్ట్ ఇస్తున్నారు Uh, what they have said that today, anyway, they have identified one person and they have taken them to court. Uh, that person has been identified and then it has been produced before the court. And uh, uh, after producing before the court, Tarvata Wala statement, Magistral Mundu statement, daily report, what they are doing, they are sending to me and I am sending to the police observer. సో అంతా పోలీస్ ఆబ్జర్వర్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఇంక్వైరీస్ నడుస్తున్నాయి అండ్ విదిన్ టూ త్రీ డేస్ ఐ థింక్ పోలీస్ ఆబ్జర్వర్ ఇఫ్ హీ హీ ఈజ్ అగైన్ కమింగ్ టు అవర్ స్టేట్ ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ వస్తున్నారు సో హీ ఈస్ అగైన్ పర్సనలీ గోయింగ్ టు ద డీటెయిల్స్ అండ్ టేక్ ఫర్దర్ యాక్షన్ ఆన్ ద థింగ్ బట్ వన్ థింగ్ విచ్ హ్యాస్ బీన్ కమ్యూనికేటెడ్ బై కమిషన్ దట్ ఇన్ దిస్ కేస్ యాజ్ ఫున్ యాజ్ పాసిబుల్ ద పర్సన్ షుడ్ బి కాట్ एंड ही शुड बी ट्रय हाँ दिश पार्ट आफ् द इनक्वैरी नव ही हाजू टेक् मजिस्ट्रेट मुझे स्टेटमेंट वन सिक्टी फोर स्टेट इवन उ क इनवेटिगे निक लाजिकल कंक्लूजन की रावाल వన్ ఇన్స్ట్రక్షన్ ఇంకొకటి కమిషన్ ఇచ్చడం జరిగింది కదా దిస్ దిస్ థింగ్ షుడ్ నాట్ హ్యాపన్ దాట్ ఈస్ వై కొత్త ఎస్ఓపి రెడీ చేయమని చెప్పడం జరిగింది ఓ కొత్త ఎస్ఓపి కూడా పోలీస్ తయారు చేసేసి అన్ని జిల్లాల ఎస్పీస్కి పంపించడం జరిగింది దాంట్లో బికాజ్ దేర్ వర్ సమ్ లెక్యూనా విచ్ వర్ ఐడెంటిఫైడ్ ఫర్ ఎగ్జాంపుల్ దేర్ వాజ్ నో లైట్ లైట్ వాజ్ ఇన్సైడ్ ద బస్ లైట్ వాజ్ నాట్ అవుట్ సైడ్ ద బస్ దట్ లైట్ తర్వాత స్పాటర్స్ some were some people were sitting here. There were no nobody who were uh, who were actually seeing the people on the outside. Uh, At five six things were there which were identified and uh, fresh instructions have been given to all the SPS to take care of the situation. I don't think this such thing will happen again. <laughs> ఇదే వీఐపీ కోసమే ఇట్ ఈస్ నాట్ ఓన్లీ జస్ట్ ఫర్ సీఎం వివీఐపీకి విచ్ ఇన్క్లూడ్స్ ఆల్ జెడ్ ప్లస్ ప్రొటెక్టీస్ ఎస్పీజీ ప్రొటెక్టివ్స్ అందరి కోసం ఫ్రెష్ ఇన్స్ట్రక్షన్ పోలీస్ హెస్ ఆల్రెడీ గివెన్ కొన్ని డీటెయిల్స్ మీకు ఇచ్చాము అన్నీ ఇవ్వలేము బికాస్ సెక్యూరిటీ ఇష్యూ కాబట్టి బట్ న్యూ ఇన్స్ట్రక్షన్స్ హ్యావ్ ఆల్రెడీ బీన్ గివెన్ కమిషన్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వన్ బై వన్ And this, whether it was a security lapse or not, that decision immediately we cannot take. First, first thing what commission has said that identify the person who has done it, and then in the meantime they are also going through the report of all the police daily report, all the and definitely security lapse in commission will take an action on the officer. <laughs>

ఈ గైడ్ లైన్స్లో ఈ స్టేట్ నుంచి వేరే స్టేట్కి ఓన్లీ అబ్జర్వర్స్ వెళ్తారు ఎలక్షన్ ఈజ్ ఆల్వేస్ కండక్టెడ్ బై ద ఆఫీషియల్స్ ఆఫ్ ద స్టేట్ ఓన్లీ ఈ ఇస్ ఈజ్ నాట్ కండక్టెడ్ బై ద ఆఫీషల్స్ ఫ్రమ్ ద అదర్ స్టేట్ ఆర్డినరీ సిచ్యువేషన్ ఇట్లాంటివి ఎప్పుడు రాలేదు ఎలక్షన్ కమిషన్ హెస్ నెవర్ టేకన్ ఎనీ సచ్ డిసిషన్ ఎనీ టైమ్ ప్రీవియస్లీ ఇన్ ద హిస్టరీ సో ఓన్లీ ఎక్స్ట్రా ఆర్డినరీ సిచ్యువేషన్లో దిస్ క్యాన్ బి థాట్ ఆఫ్ बटो थिंक एक्सट्रॉडरीचुशन आर देर इन द स्टेट नो दे नो डैरक्षन बिकॉज ना मार्निंग इध कम्यूनिकेशन दी संबंधी संबडी अ सेंट ఐ హవ్ వెరిఫైడ్ ఫ్రమ్ ఎలక్షన్ కమిషన్ ఐ హవ్ వెరిఫైడ్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ దెర్ ఈజ్ నో రూల్ విచ్ సేస్ దాట్ ఆన్ ద డే ఆఫ్ నోటిఫికేషన్ ఆల్ ద ఆఫీసర్స్ ఆఫ్ సిఎం ఆఫీస్ హ్యావ్ టు బి సరెండర్డ్ జిఏడి అట్లాంటి ఏం రూల్ లేదు అట్లాంటి ఏం గైడ్లైన్ లేదు గైడ్లైన్ ఏముంది అంటే సీఎం లేదా మినిస్టర్ ఎవరైనా ఉంటే దే ద ఆఫీసర్స్ వర్కింగ్ ఆఫీసర్స్ ఆర్ స్టాఫ్ వర్కింగ్ విత్ దెమ్ షెల్ నాట్ గెట్ గెట్ దమ్ సెల్ఫ్ ఇన్వాల్వ్ ఇన్ ఎనీ పొలిటికల్ యాక్టివిటీ సెకండ్ థింగ్ ఈజ్ దట్ ఎక్సెప్ట్ వెరీ స్మాల్ క్యాడర్ ఆఫీసర్ సమ్ జూనియర్స్టాంట్ సీనియర్స్టాంట్ తప్ప ఎవరూ కూడా సీఎంతో పాటు ఎక్కడ ఏ మీటింగ్లో కూడా వెళ్ళకూడదు సో నో పార్టిసిపేషన్ ఇన్ పొలిటికల్ యాక్టివిటీ నో అ కంపెనీ మీట్ ఇది ఇన్ పొలిటికల్ దాట్ ఈస్ ద డైరెక్షన్ ఏం రివ్యూ మీటింగ్ అంటే ఐ అగేన్ ఎక్స్ప్లెయిన్ యూ సీఎం అండ్ మినిస్టర్ రిమైన్ ద సీఎం అండ్ మినిస్టర్ ఈ రోజు కూడా వీళ్ళు ఆయన సీఎం ఈ రోజు కూడా వీళ్ళు మినిస్టర్ ఇన్ కేస్ ఆఫ్ ఎనీ ఇంటర్నల్ మ్యాటర్స్ ఆర్ దేర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆర్ ఇన్ కేస్ ఆఫ్ ఎనీ సిచ్యువేషన్ డ్రాట్ లైక్ సిచ్యువేషన్ ఎక్స్ట్రాడనరీ సిచ్యువేషన్ ఉంటే దే కెన్ ఆల్వేస్ హోల్డ్ మీటింగ్ విత్ ద అప్రూవల్ ఆఫ్ ద కమిషన్ బట్ దే కెనాట్ హోల్డ్ మీటింగ్ ఆన్ రివ్యూ ఆఫ్ ద స్కీమ్స్ అండ్ ఆన్ ఎనీథింగ్ విచ్ బెనిఫిట్స్ దెమ్ ఇన్ టూ ద పొలిటికల్ క్యాంపెయిన్ అంటే ఇంటర్నల్ కొంతమంది అంటే ఆ హెవ్ వట్ ఆ హెవ రిసీవ్డ్ కంప్లైంట్స్ ఇస్ ఓన్లీ ఆన్ సమ్ సీనియర్ ఆఫీసర్స్ విచ్ హెస్ బీన్ గివెన్ బాయ సమ్ పొలిటికల్ పార్టీస్ అపార్ట్ ఫ్రమ్ దాట్ రిసీవ్డ్ ఎన్ Huh? names i cannot tell you you know now <laughs> uh. yes uh, we have given these notices uh, election commission district level all directions we have given notices to them um, for uh, using derogatory language for using defamatory statements సో ఎవ్రీబడి హెస్ రిప్లైడ్ ఆల్ ద్రీ ఫోర్ సీనియర్ లీడర్స్ ఎవ్రీబడి హెస్ రిప్లైడ్ వర్ ఎక్సామినింగ్ దట్ రిప్లై అండ్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ ఫౌట్ సెటిస్ఫ్యాక్టరీ విల్ రిపోర్ట్ టు ద విల్ ఐదర్ గివ్ సెకండ్ నోటీస్ ఫర్ ఫైనల్ నోటీస్ ఆర్ విల్ రిపోర్ట్ టు ద కమిషన్ దట్ దే ఆర్ కంటిన్యూంగ్ టు డూ దిస్ యాక్టివిటీ అండ్ దెన్ కమిషన్ వెన్ టేక్ అంటే ద డౌట్ విచ్ సిఇ ఆఫీస్ నుంచి అక్కడ కమిషన్కి అడిగిందంటే అడ్వైజర్స్ ఉన్నారు అడ్వైజర్స్కి గవర్నమెంట్ నుంచి శాలరీ వస్తుంది బెనిఫిట్స్ వస్తున్నాయి బండి ఇస్తున్నారు ఆఫీస్ ఇస్తున్నారు వాళ్ళు కొంతమంది మినిస్టర్ కేటర్లో ఉన్నారు కొంతమంది వేరే కేటగిరీలో ఉన్నారు సో వాళ్ళ మీద ఏ రకాల ఎంసీసీ ఇంప్లిమెంట్ చేయాలి అది డౌట్ బికాస్ వాట్ హ్యాపన్స్ దట్ మినిస్టర్స్ మినిస్టర్స్ ఉంటారు మినిస్టర్కి శాలరీ వస్తుంది ఎమ్మెల్యేస్కి శాలరీ వస్తుంది జిల్లా పరిషత్ చైర్మన్కి శాలరీ వస్తుంది ఈవెన్ సర్పంచ్కి కూడా కొద్ది అమౌంట్ వస్తుంది సో ఎవ్రీ గెట్స్ అమౌంట్ బట్ ఎవ్రీ బడీ ఈజ్ ఎలిజిబుల్ దే దే కెన్ డూ పట్ పొలిటికల్ క్యాంపెయినింగ్ చేసుకోవచ్చు పొలిటికల్ క్యాంపెయినింగ్ వితౌట్ యూజింగ్ గవర్నమెంట్ ఫెసిలిటీ గవర్నమెంట్ వెహికల్ గవర్నమెంట్ ఆఫీస్ దే కెన్ డూ ఇట్ సో వీళ్ళని ఏ ఏ దాంట్లో పెట్టాలి సో దెన్ దే ఆర్ నాట్ గవర్నమెంట్ సర్వెంట్ గవర్నమెంట్ సర్వెంట్ ఉంటే డైరెక్ట్గా యాక్షన్ తీసుకోవచ్చు దే ఆర్ నాట్ గవర్నమెంట్ సర్వెంట్ బట్ పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు బికాజ్ నాకు ఒక రూపాయి కూడా వస్తే గవర్నమెంట్ నుంచి నేను పబ్లిక్ సె సర్వెంట్ కింద పీసీ యాక్ట్ ప్రకారం ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం సో దెన్ గవర్నమెంట్ సెట్ దట్ మినిస్టర్స్కి ఏం ఎంసీసీ అప్లిమెంట్ అవుతుంది సేమ్ విల్ బీ అప్లికేబుల్ టు ది దాట్ మీన్స్ దట్ దే కెనాట్ యూజ్ గవర్నమెంట్ వెహికల్ దే కెనాట్ యూజ్ గవర్నమెంట్ ఆఫీస్ ఫర్ పబ్లిసిటీ దే కెనాట్ యూజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫర్ ఎనీ వర్క్ అండ్ ప్రైవేట్లీ యాజ్ ఎ పర్సన్ తెక్ దే కెన్ డూ పబ్లిసిటీ జస్ట్ లైక్ మినిస్టర్స్ బట్ విదౌట్ ఎనీ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ ఎనీ గవర్నమెంట్ స్టాఫ్ దాట్ ఈస్ దింగ్ సస్పెండ్ అయిన దర్ ఆర్ టూ థింగ్ వాలంటీర్స్ ఉంటే ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ దే కెనాట్ పార్టిసిపేట్ ఇన్ టు ఎలక్షన్స్ ఈవెన్ ఆఫ్టర్ సస్పెన్షన్ బికాస్ కండక్ట్ రూల్లో ఉంది కండక్ట్ రూల్ ప్రకారం వాళ్ళు టిల్ ద టైమ్ దే ఆర్ ఇన్ టు సర్వీస్ సస్పెండ్ అయినా కూడా సర్వీస్లో ఉన్నారు కదా హీజ్ అన్ ఎంప్లాయీ సో హీ కెన్నాట్ హీ ఆర్ షీ కెన్ నాట్ పార్టిసిపేట్ ఇన్ ఎనీ పొలిటికల్ యాక్టివిటీ ఈవెన్ దో హీఈ్ సస్పెండెడ్ వాలంటీర్స్ ఆర్ నాట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అది వాడుకోండి వాలంటీర్స్ ఆర్ గవర్నమెంట్ నాట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ దే ఆర్ నాట్ లింక్డ్ విత్ గవర్నమెంట్ ఎన్ ఈవే దే గెట్ సమ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ థౌసండ్ రూపీస్ అండ్ దెన్ దే ఆర్ అవుట్ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీకి గవర్నమెంట్కి దేర్ ఈస్ రిలేషన్షిప్ టిల్ దె డై ఆఫ్టర్ రిటైర్మెంట్ దే గెట్ పెన్షన్ అండ్ వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ వస్తుంది సో దాట్ బికాస్ గవర్నమెంట్ హ్యాస్ రిలేషన్షిప్ విత్ దాట్ టైప్ ఆఫ్ రిలేషన్షిప్ సో కంటిన్యూస్ టిల్ ద బట్ ఫార్ Other people who are not government employees, Sir, it does not apply. Also see ha, because they are working for government under some agreement. And people are Edi. No, you have not understood my point. I am saying volunteers and contract people are not government employees. బట్ దే ఆర్ ఇన్ టు అగ్రిమెంట్ విత్ గవర్నమెంట్ ఏ రోజు వన్ ఇయర్ వరకు లేదా టూ ఇయర్ వరకు లేకపోతే త్రీ ఇల్ ద టైమ్ దే ఆర్ రిమూవ్డ్ దే వర్క్ ఫార్ ఏ సింగిల్ అమౌంట్ ఏదో అమౌంట్ ఉంటుంది వన్స్ దే రిజైన్ ఫ్రమ్ సర్వీస్ ఆర్ వన్స్ దే ఆర్ రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ గవర్నమెంట్ డస్ నాట్ హ్యావ్ ఎనీ కంట్రోల్ ఓర్త్ ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆల్సో నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాను నేను కూడా రిజైన్ చేసేసి రేపు ఎమ్మెల్యే పోటీ చేసుకోవచ్చు సో వన్స్ సమ్బడి రిజైన్ ఫ్రమ్ సర్వీస్ ఆర్ రిమూవ్ ఫ్రామ్ సర్వీస్ I cannot have any control over the life of that person. Yes. That is also against conduct rules. That is a conductor violation. No. no. Conduct rule: What do the conduct rule say? Conduct rule say that any employee cannot uh, uh, give an adverse statement against the policies of the government. This is the conduct rule. Uh, so, whoever uh, uh, publicly talks about the policies of the government and uh, the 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 position of the government is that is against the conduct rule. So, action has to be taken by the disciplinary authority. Now, <laughs> Prastutam Unna rules prakaram. Polling agent can be made by any person who is a voter and who belongs to a nearby area. దట్ ఈస్ ద బేసిక్ ఇది చట్టంలో ఉంది ఇఫ్ యూ వాంట్ టు పుట్ ఏ ప్రొహిబిషన్ ఎవరి మీద ప్రొహిబిషన్ పెట్టాలంటే మళ్ళీ ఇంకొక కొత్త ప్రొవిజన్ పెట్టాలి సో దాట్ డిసిషన్ ఐ విల్ నాట్ బి ఏబుల్ టు టేక్ కానీ ఈ ఇష్యూ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది వీ హవ్ టు వెయిట్ అండ్ వాచ్ వాట్ డిసిషన్ దెట్ టేక్ అంటే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో మన స్టేట్ ఈజ్ నాట్ ఏ సింపుల్ స్టేట్ కొద్దిగా కాంప్లెక్స్ స్టేట్ అనేది కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అది సూపర్వైజ్ చేయడం కోసం వాళ్ళే స్వయంగా ఎక్కువ మందిని పంపిస్తున్నారు హోమ్ ఓటింగ్లో యాజ్ ఏ సెట్ ప్రతి ఓటర్కి ఈ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది ఆ ఫామ్ ఇచ్చినప్పుడు అయ్యా మీరు ఇక్కడ హోమ్ ఓటింగ్ చేస్తారా లేకపోతే చేస్తారా సో కన్సెంట్ ఆర్ నాట్ కన్సెంట్ సంతకం తీసుకుంటాం సంతకం కన్సెంట్ తీసుకుని వస్తే ఆరోకి ఇచ్చేసి ఆరు ఆరో ఆయన పేరు మీద పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు సో ఒకసారి పోస్టల్ బ్యాలెట్ ఇస్తే ఆయనే హీ కెనాట్ గో అండ్ ఓట్ ఇన్ ద పోలింగ్ స్టేషన్ సో అక్కడ రిస్ట్రిక్ట్ అయిపోతుంది ఈ సేజ్ నో ఐ డోంట్ ఐఎమ్ నాట్ విల్లింగ్ ఐఎమ్ కన్సెంట్ ఐఎమ్ నాట్ గివింగ్ మై కన్సెంట్ దెన్ హీ కెన్ డో మనము వెన్ వి వెన్ వి ఓట్ నమోదు చేసినప్పుడు ఏజ్ డాక్యుమెంట్ మనం తీసుకుంటాం ఆ ఏజ్ డాక్యుమెంట్ ప్రకారం మన దగ్గర ఉన్న ఓటర్ లిస్ట్ ప్రకారం ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ ఇంటికి వెళ్ళి మనకు టీం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది నో కమిషన్ నుంచి రాలేదు బట్ మనం ఏం పొలిటికల్ పార్టీస్కి ఏం చెప్పామంటే ప్రస్తుతం బికాజ్ ఇంటి ఇంటి ప్రచారం జనరల్గా కమిషన్ గైడ్ లైన్స్లో లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇంటి ఇంటి ప్రచారం చేసుకోవచ్చు లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ముందు అడిగారు కదా ఒక ఫ్రెండ్ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్ దో క్యాంపెయినింగ్ స్టాప్స్ బట్ హౌస్ టు హౌస్ పీపుల్ క్యాన్ గో దాట్ పర్మిషన్ గుంటు సో వాట్ వీ హ్యావ్ రిక్వెస్టెడ్ ఈసియర్ టు క్లారిఫై వెదర్ దిస్ పర్మిషన్ ఈజ్ ఓన్లీ ఫర్ దాట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆర్ ఫర్ జనరల్ అన్నిటికీ So, till that time, we have told and clarified to all uh, political parties and uh, informed all the collectors and SPs that our uh, time is not to insist on permission. However, they should give prior intimation because law and order issues are okay. uh. <laughs> hey, coming. ఆ అ కెండిడేట్ ఫైల్ చేస్తార ఆ రోజునే అండ్ మీటర్ స్టార్ట్ అవుతాయి సో ఎనీథింగ్ ఇన్ న్యూస్ పేపర్ ఆర్ ఇన్ టీవీ ఎనీథింగ్ విచ్ ఇస్ విచ్ అ విచ్ ఎలక్షన్ కి సంబంధిందే కదా అది ఫాలో అవ్వాలి అది చూసిన తర్వాత డిసైడ్ చేసుకోవాలి सो दीज पीपल वि अवेलेबल आम होडर विलट बी अवेलेबल इन द टन आर दई नाट बी एबलट दिंग दिस् नार्मिंग ड्रग्स एक्वा ओन टू पाइंट फोर क्रोड्स चाल तक ऐक्चुअली तक